నమస్కారం అండి నిన్నటి దినం అనగా ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీ ముసునూరు ఆటో స్టాండ్ దగ్గర ఒక మర్డర్ జరిగింది ఇందులో వివరాలకు వెళ్తే సుబ్బారెడ్డి అనే వ్యక్తి ప్రైవేట్ చికెట్లు వేసుకుంటూ మందికి లక్షలలో బాక్య పడ్డాడు ఆ డబ్బులన్నీ కూడా అతని మిస్యూజ్ చేసుకొని కట్టలేకపోయాడు ఈ గ్రామంలో అతని దగ్గర ఒక ఆటో నగర్ ఒక ఇల్లు ఉంది ఆ ఇల్లు అమ్మి అందరికీ కడతానని చెప్పేసి అందరికి చెప్తా వచ్చాడు ఈ గ్రామంలో దీంట్లో సురేష్ అనే వ్యక్తి చనిపోయిన జరిగిన చనిపోయినట్టు వ్యక్తి సురేష్ ఇతను కూడా దాదాపు పదకొండు లక్షలు సుబ్బారెడ్డి ఇవ్వాల్సింది ఈ ఈ సుబ్బారెడ్డి డబ్బులు కట్టలేని పరిస్థితిలో కొంత సొమ్ముకు తిరిగి చెల్లించాల్సిన అవసరం పడినప్పుడు ప్రసన్న ఆవిడకి ఒక అగ్రిమెంట్ ద్వారా అమ్మినట్లుగా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది తర్వాత లక్ష్మీప్రసన్న సురేష్కు ఆ ఇల్లు అమ్మడం జరిగింది సురేష్ సుబ్బారెడ్డి యొక్క ఇల్లుని ఈ మధ్యకాలంలో ఆక్రమించుకోవడం జరిగింది అయితే రేటు ఎక్కువ పోతుంది రేటు ఎక్కువ పోయిన దానివల్ల నేను అమ్మేసి అప్పులు కట్టుకుంటానని చెప్పేసి సుబ్బారెడ్డి ఎన్నోసార్లు విజయరెడ్డితో రెడ్డితో కలిసి సురేష్ ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరియడము నా ఇది నాకు ఇవ్వు నేను అమ్మేసి అందరికీ డబ్బులు కట్టుకుంటానని చెప్పి అడగడం చెప్పడం జరుగుతూ ఉంది అయితే సురేష్ నేను కొనుక్కున్నాను కాబట్టి నీకెందుకు ఇస్తాను అని చెప్పి ఎదురు తిరిగేసరికి ఇతని సుబ్బారెడ్డి విజయ రెడ్డి ఇద్దరు కలిసి మాట్లాడుకుని ఇతను ఏ విధంగా నేను చంపాలనే ఉద్దేశంతో ఒక నిన్న దినం ఉదయం సుమారు పదకొండు గంటలప్పుడు మళ్ళీ సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు సురేష్ వాళ్ళ ఇంటి దగ్గర లేడీస్ ఉంటే లేడీస్తో గొడవ పడ్డారు తర్వాత సురేష్తో కూడా గొడవ పడ్డారు ఈ గొడవలో ముందుగా వీళ్ళు వేసుకున్న పథకం ప్రకారం వీళ్ళ చంపాలనే ఉద్దేశంతో సురేష్ ఇంటికి వెళ్ళి ఆ కత్తి తీసుకుని విజయరెడ్డి విశిక్షణ రహితంగా సురేష్ మీద దాడి చేసి గొడవడం జరిగింది సురేష్ కలిగిన గాయాల వల్ల చెస్ట్లో తర్వాత బాడీ మీద కలిగిన గాయాల వల్ల సురేష్ చనిపోవడం జరిగింది ఈ దాడిలో సురేష్కు అడ్డం వచ్చిన సపోర్ట్గా వచ్చినటువంటి సురేష్ కూతురు సుష్మా తర్వాత శ్రీనివాసులు శ్రీనివాస్ కొడుకు మోహన్ కుమారు తర్వాత శ్రీనివాస్ మామ సుధాకర్ వీళ్ళని కూడా ఈ విజయ్ రెడ్డి దాడి చేసి వాళ్ళు కూడా గాయపరచడం జరిగింది వాళ్ళందరూ కూడా నెల్లూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు ఈ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే మా కావలి రూరల్ సిఏ గారు కావలి రూరల్ ఎస్ఏ గారు వీళ్ళందరూ కూడా వెంటనే ముద్దాయిల్ని పట్టుకొని నేను అరెస్ట్ చేయడం జరిగింది ఈ నలుగురిని ఇక్కడ బాట్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి భార్య అనుషా తర్వాత విజయరెడ్డి విజయరెడ్డి భార్య సౌందర్యాలని ఇరవై నాలుగు నేరం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపలనే అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము అతని దగ్గర ఉన్నటువంటి నిన్న నేరంలో ఉపయోగించిన ఖర్చును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేసులో ఎప్పటికప్పుడు మాకు ఆదేశాలు ఇస్తూ మాకు తగిన విధంగా వెంటనే ముద్దాయి పట్టుకోవడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వరెడ్డి గారు వారి యొక్క సూచనల మేరకు మేమందరం కూడా టీంచ్గా ఏర్పడి వెంటనే ముద్దాయిని పట్టుకొని డిమాండ్ చేశారు